హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి మాటలు ఏమిటో విందామా? తినడానికి తిండి లేని స్థాయి నుండి తినడానికి సమయం లేని స్థాయికి వెళ్ళటం కాదు విజయం అంటే. మనం మనస్ఫూర్తిగా తింటూ వేరొకరికి మనస్ఫూర్తిగా పెట్టే స్థాయికి వెళ్ళటం అసలైన విజయం. మన స్థాయిని బట్టి మనల్ని గౌరవించే వారికంటే మన మనసును బట్టి మనల్ని ప్రేమించే వారే మనకు నిజమైన ఆప్తులు. నువ్వు పుట్టక ముందు నీకోసం తింటుంది, నువ్వు పుట్టాక నీకు తినిపిస్తుంది. ఆనందంలోనే తన సంతోషాన్ని వెతుక్కుంటుంది. సృష్టిలో స్వార్థం లేనిది ఏదైనా ఉందంటే అది తల్లి ప్రేమ మాత్రమే. దీపం నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ ఇల్లంతా వెలుగునిస్తుంది. అలాగే గొప్ప వ్యక్తిత్వం కన్నవారు మౌనంగానే ఉంటారు, కానీ వారు చేసే పనులు మాత్రం చుట్టూ ఉన్న వారి జీవితాల్లో వెలుగు నింపేలా ఉంటాయి. విత్తనం మంచిదైతే ఎక్కడ విసిరేసినా బతికి మహావృక్షంగా ఎదుగుతుంది. అలాగే కష్టపడే తత్వం గలవారు ఎన్ని అడ్డంకులు ఎదురైనా అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. వర్షానికే తప్ప ఉరుములకు పంటలు పండవు. భవిష్యత్తులో ఏమి జరుగుతుందోనని ఎప్పుడూ లెక్క పెట్టేవాడు దేనిని సాధించలేడు. మంచిదని మీరు అర్థం చేసుకున్న దానిని తక్షణమే ఆచరించండి. నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నప్పటికీ దాన్ని చేరుకునే మార్గం మాత్రం నీ కాళ్ళ కింద నుండే మొదలవుతుంది. బరువులు మోసేవాడి కంటే బాధ్యతలు తెలిసిన వాడే గొప్పవాడు. మనీ ఉన్నవాడి కంటే మర్యాద తెలిసిన వాడే గొప్పవాడు. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పు, వినకపోతే వదిలేయ్, వాళ్ళే తెలుసుకుంటారు. దెబ్బ తగిలితేనే నొప్పి విలువ తెలుస్తుంది. కోపాన్ని ఉప్పులా వాడాలి, ఎందుకంటే తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువ ఉండదు. అబద్ధం ఎంత ఆనందాన్ని ఇచ్చినా అది అబద్ధమే. నిజం ఎంత బాధను కలిగించినా అది నిజమే.
మన లైఫ్ ఇలా ఉండాలి, అలా ఉండాలని మన స్క్రిప్ట్ మాత్రమే రాసుకుంటాము. కానీ ఏది ఎప్పుడు ఎలా జరగాలి అనే స్క్రీన్ ప్లే మాత్రం పైవాడు రాస్తాడు. నీ యొక్క జీవిత పుస్తకాన్ని అందరికీ తెరచి చూపించకు, ఎందుకంటే నీ భాష కొందరికి మాత్రమే అర్థమవుతుంది. మనలో ఉండే భయమే మనకి పెద్ద శత్రువు, ఎందుకంటే మనలో ఉండే భయం మన బలాన్ని మనకు తెలియనీయకుండా చేస్తుంది. నీతులు చెప్పడం వల్ల పెద్దగా లాభమేమీ లేదు. వాటిని ఆచరించినప్పుడే ఆ మనిషికి విలువ. ఎందుకంటే వీధిలోని గోడల మీద కూడా ఇలాంటి రాతలు చాలా కనపడతాయి. అప్పుడు వీధిలోని గోడకు మనకు పెద్దగా తేడా లేనట్లే. మన వ్యక్తిత్వాన్ని సమాధి చేసుకొని మరీ బంధాన్ని నిలుపుకోవాల్సిన అవసరం లేదు. మన వ్యక్తిత్వం నచ్చిన వారు మనతో ఉంటారు, నచ్చని వారు దూరంగా ఉంటారు. మనుషుల్లో చెడును వెతకడం సాధారణ మనుషుల వ్యక్తిత్వం. చెడులో కూడా మంచిని వెతకడం గొప్ప మనుషుల వ్యక్తిత్వం. ఎవరినీ చిత్తు కాగితంలా చూడకు, ఎందుకంటే రేపు ఆ కాగితం గాలిపటమై ఎగిరితే నువ్వు తల ఎత్తుకొని చూడాల్సి వస్తుంది. మరణించాక కూడా మనం బ్రతికుండాలి అంటే పది మంది చదువుకునేలా ఏమైనా రాసిపోవాలి, లేదా పది మంది మన గురించి రాసేలా ఏదైనా చేసిపోవాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.